ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మన జ్యోతిష శాస్త్రంలో గురుపుష్య యోగం చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన గురుపుష్యమి చాలా అరుదుగా ఏర్పడుతుంది. గురువారంతో కలిసి వచ్చే పుష్యమిని నక్షత్రాన్ని గురుపుష్యమి అని కూడా అంటారు. కాబట్టి నవంబర్ 21 తేదీన గురువారం నాడు అనగా ఈరోజు పుష్యమి నక్షత్రంలో చేసే కొన్ని పరిహారాల వల్ల మీ తలరాతని మీరే మార్చుకోవచ్చు. అఖండ కుబేరయోగం లభిస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నవంబర్ 21వ తేదీ గురువారం నాడు అనగా ఈరోజు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 3:30 3 గంటల వరకు గురుపుష్ప యోగం ఉంటుంది. ఈ సమయంలో బృహస్పతి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ గురుపుష్యమి రోజున కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది కూడా. అంతటి శక్తి అనేది ఈ గురుపుష్యమి నక్షత్రానికి ఉంటుందన్నమాట. ఇక ఈ గురు పుష్యమి నక్షత్రం సమయంలో బంగారం, వెండి, వాహనాలు, ఎలక్ట్రానిక్ వస్తువులను కొనుగోలు చేస్తే సంపదకు దేవుడు అయిన కుబేరుడు మీ ఇంటిపై కాసులు వర్షాన్ని కురిపిస్తాడు. బంగారాన్ని లక్ష్మీదేవి గుర్తుగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున బంగారం కొన్న వారికి ఇంటికి లక్ష్మీదేవి నడుస్తుంది. అంతటి పవర్ఫుల్ శక్తి ఈ గురు పుష్యమి నక్షత్రానికి ఉంటుందన్నమాట. బంగారము మీ ఇంటి అదృష్టాన్ని పెంచుతుంది. అయితే ఈ రోజున బంగారం కొనలేని వారు గురు పుష్యమి సమయంలో అంటే ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 3 గంటల మధ్యలో పసుపు కొని ఇంటికి తెచ్చుకోండి. పసుపు ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది, మీ ఇంటి అదృష్టాన్ని బలపరుస్తుంది కూడా. 5 రూపాయల పసుపుని మీ జీవితంలో ఊహించని అదృష్టాన్ని తీసుకొస్తుందన్నమాట. ముఖ్యంగా గురు పుష్యమి నాడు పసుపు రంగులో ఉండే ఏ వస్తువునైనా సరే కొన్నా సరే మీ ఇంటికి అదృష్టం పెరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ రోజున దేవుడి ఫోటోలు కానీ కొనుగోలు చేసుకుంటే సర్వదేవతల యొక్క ఆశీర్వాదన మీ ఇంటిపై ఉంటుంది. వ్యాపారంలో పెట్టుబడి పెడితే రెట్టింపు లాభాలు వస్తాయి. మీ ఇంట్లో మీ ఏ సమస్య ఉన్నా సరే ఈ పుష్యమి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అలాగే ఈ పుష్యమి రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి కూడా. అలాగే ఈ గురు పుష్యమి యోగంలో నీటిలో చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేస్తే చాలు, విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. అలాగే ఈ గురు పుష్యమి రోజున పసుపు రంగు బట్టలను ధరించండి. మీ జాతకంలో అదృష్టం బాగా పెరుగుతుంది. మీకు అన్ని మంచి శుభాలే కలుగుతాయి కూడా. ముఖ్యంగా ఈ పుష్యమి రోజున ప్రతి ఒక్కరు కూడా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ గురు పుష్యమి నాడు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తు సింహాలో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ పుష్యమి రోజున ఈ నక్షత్రం సమయంలో మీ ఇంటి సింహం ద్వారా పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును గీస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది అని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి కటిక పేదరికంలో ఉన్నా సరే ఇంటికి దారిద్ర్యం మొత్తం తొలగిపోతుంది. అదృష్టం ఎదుక్కుంటూ మీకు వస్తుంది. ముఖ్యంగా ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే ఒక ఏడాది పొడవుగా ఎటువంటి డబ్బు కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మీరు కుబేరులు అయ్యే అవకాశం కూడా కలిసి వస్తుంది. కాబట్టి ఈ రోజున పూజ చేసే వాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారనమాట. అలాగే ఈ పుష్యమి నక్షత్రం సమయంలో కనకధార సూత్రాన్ని చదివితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ ఇంటికి అఖండ రాజయోగం వరించాలి అంటే ఈ గురు పుష్యమి సమయంలో ఒక శక్తివంతమైన పరిహారం పాటించండి. ఆ పవర్ఫుల్ పరిహారం ఏమిటి అంటే, ముందుగా ఒక తెల్లటి పేపర్ని తీసుకుని పసుపుతో ఆ పేపర్ మీద మీ పేరు రాసి మీకున్న సమస్యలు అన్నీ, అలాగే మీ మనసులో ఉన్న కోరికలు ఆ పేపర్ మీద రాసి మీ ఆ పేపర్ని మీ పూజ గదిలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలన్నీ తీరిపోతాయి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. గురు పుష్యమిలోనే ఈ పరిహారం చేయాలి అని గుర్తించండి. ఆ యోగం ముగిసేలోపు అంటే మధ్యాహ్నం 3:30 పుష్యమి నక్షత్రం ముగుస్తుందనమాట. ఆ టైంలో ఈ పరిహారం అయితే చేయండి. ఈ పుష్యమి రోజున తులసి మొక్కకి 3 ప్రదక్షిణ చేస్తే ముక్కోటి దేవతల పూజించినంత పుణ్య ఫలితం మీకు లభిస్తుంది. ఈ గురు పుష్యమి యోగంలో రవంత అయినా సరే బంగారం కొన్నా సరే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి తాండం వేస్తుంది. అక్షయ తృతీయ నాడు బంగారం కొంటే ఎంత మంచిదో అలాగే ఈ రోజు కూడా బంగారం కొంటే అంతకంటే రెట్టింపు ఫలితం మీకు వస్తుందన్నమాట. ధనానికి ఆకర్షించే పవర్ఫుల్ శక్తి యాలక్కాయలకు కూడా ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరు డబ్బు దాచే ప్రదేశంలో 5 యాలక్కాయలు పెట్టుకుంటే మీకు డబ్బు పరంగా ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. అలాగే ఈ గురుపుష్యమి సమయంలో స్వర్ణ గణపతి మంత్రాన్ని చదివితే చాలు, మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. మీరు తరచుగా బంగారాన్ని కొంటూనే ఉంటారు కూడా. అలాంటి అవకాశాలు అనేది వేదక రూపంలో వస్తుంది. మరి ఆ మంత్రం ఏమిటి అంటే, ఓం నమో హేరంబ మదమోతాత అస్తి ముఖాయ మమ మమ స్వార్పాప్తం కురు కురు స్వాహ. ఈ గురు పుష్యమి రోజున ఈ రోజున స్వర్ణ గణపతి మంత్రాన్ని 21 సార్లు జపిస్తే ఊహించలేనంత బంగారాన్ని మీరు కొనుగోలు చేస్తారనమాట. అలాగే ఈ రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి ముందు 2 దీపాలు వెలిగించండి. దీనివల్ల లక్ష్మీదేవి కటాక్షాలు మీకు కలుగుతాయి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది.
ఈ గురుపుష్యమి రోజున అమృతయోగం ఏర్పడబోతుంది అని, ఈ సమయంలో ఏ పని ప్రారంభించినా సరే అదంతా మనకి మంచి జరుగుతుందని నమ్మకం. మన హిందూ మతంలో శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంటుంది. అయితే ఈ గురుపుష్యమి నాడు శ్రీ యంత్రాన్ని మీ ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే చాలు, కుబేరుడి అనుగ్రహంతో మీ ఇంటి అంత సంపద క్రమంగా క్రమంగా పెరుగుతూ ఉంటుంది. త్వరలోనే మీరు ధనవంతులు అవే అవకాశం కలిసి వస్తుంది. ఈ గురుపుష్యమి రోజున అమృత గడియలు ఏర్పడుతున్నాయి కాబట్టి కొత్త కార్యాలయాలు ప్రారంభించే వారికి, గ్రహ నిర్మాణాలు చేపట్టేవారు ఈ రోజు సమయంలో ప్రారంభిస్తే అంతా మీకు శుభమే జరుగుతుంది అని, విపరీతమైన ధనలాభం కలుగుతుందని నమ్మకం. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన పరిహారాలను పాటించండి. ఆ లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు మీపై, మీ కుటుంబంపై వెళ్ళవేళలా ఉండాలని, మీ సమస్యలన్నీ పోవాలని కోరుకుంటున్నాను. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓం శ్రీ మాత్రే నమః.